సంధ్యా థియేటర్ ఘటనలో అరెస్టైన అల్లు అర్జున్ పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. మహిళ మృతితో తనకు ఎలాంటి సంబంధం లేదని అల్లు అర్జున్ చెప్పారు. తాను రావడంతోనే ఈ ప్రమాదం జరిగిందనడం పూర్తి అవాస్తవమని ఐకాన్ స్టార్ చెప్పుకొచ్చారు. సినిమా విడుదల సందర్భంగా థియేటర్కు వెళ్లడం సహజమేనని, కానీ ఇలాంటి సంఘటన జరుగుతుందని తాను ఊహించలేదని పోలీసులకు ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. గతంలోనూ తాను ఎన్నో సినిమాలకు రిలీజ్ సమయంలో థియేటర్ల వద్దకు వెళ్లానని చెప్పారు. అలాగే ఎప్పుడూ ఇలాంటి ఘటన జరగలేదని ఆయన అన్నారు. గతంలో లాగా పుష్ప 2 సినిమా రిలీజ్ కోసం సంధ్యా థియేటర్ వెళ్లానని, అక్కడ జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన వార్త చాలాసేపటి తర్వాత వ్యక్తిగత సిబ్బంది ద్వారా తెలిసిందని పోలీసులకు ఆయన వివరించారు. ఈ ఘటనతో తనకు ఎలాంటి సంబంధం లేదని ఐకాన్ స్టార్ పోలీసులు స్టేట్మెంట్ లో చెప్పారు. కాగా అల్లు అర్జున్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డు చేసుకున్నారు. అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 సినిమా డిసెంబర్ 5న గ్రాండ్ గా రిలీజ్ అయింది. అయితే దానికి ముందు రోజు అంటే డిసెంబర్ 4న ప్రీమియర్ షోలు నిర్వహించారు. ఈ మేరకు హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో నిర్వహించగా ఆ కార్యక్రమానికి అల్లు అర్జున్ వచ్చారు. అయితే తమ అభిమాన నటుడు రావడంతో అతన్ని చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున ఎగబట్టారు. దీంతో అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. సినిమా చూసేందుకు కుటుంబంతో కలిసి వచ్చిన రేవతి అనే మహిళ ఈ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ యాజమాన్యంపై నమోదైంది. ఈ మేరకు అల్లు అర్జున్ పోలీసులను అరెస్ట్ చేశారు. అలాగే అయితే అల్లు అర్జున్ ని అరెస్టు చేయలేదని, కేవలం విచారణ కోసం మాత్రమే పోలీసులు తీసుకువెళ్లారని ఆయన పిఆర్ టీం వివరించింది. రేటు అల్లు అర్జున్ ని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఈ విషయానికి సంబంధించి మరి సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్ చెప్పండి, అంటే ఈ విషయం మీద ఆల్రెడీ కేటీఆర్ ట్వీట్ చేశారు. అంటే ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు మినిమం భద్రత కట్టుదిట్టం చేయాలని చెప్పి సర్కార్కి ఉండాలి కదా, ప్రభుత్వానికి బాధ్యత ఉండాలి కదా. బాధ్యత లేకుండా వ్యవహరిస్తే అందులోని అల్లు అర్జున్ తప్పు ఏంటి అని చెప్పి కూడా కేటీఆర్ ట్వీట్ చేయడం జరిగింది. మరి దీన్ని సంబంధించి మీరేమంటారు?
Yeah Soujanya, good evening. So Allu Arjun విషయంలో ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోందని చెప్పాలి. ఒక రేవంత్ రెడ్డి కూడా దీనిపైన ఇప్పటికే ముఖ్యమంత్రి రెస్పాండ్ రావడం జరిగింది. చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంటుంది, దీంట్లో నా ప్రమేయం ఏముండదు, ఇది నాకు సంబంధించినటువంటి విషయం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో చేసినటువంటి వ్యాఖ్య. మరోవైపు అటు ప్రతిపక్షాల నుంచి కూడా కామెంట్స్ వస్తున్నాయి. ఒక జాతీయ అవార్డు గ్రహీతను ఇట్లా కనీసం బట్టలు మార్చుకోవడానికి అవకాశం కూడా ఇవ్వకుండా ఇంట్లోకి వచ్చి బెడ్రూమ్లో వరకు వచ్చి తీసుకెళ్లడం, అరెస్ట్ చేయడం, అదుపులోకి తీసుకోవడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా కేటీఆర్ ఇప్పటికే దీనిపై రెస్పాండ్ కావడం జరిగింది.
దేశ అంటే సినీ పరిశ్రమలో భారతదేశ సినీ కీర్తిని దేశం మొత్తం కూడా, తెలుగు సినిమా కీర్తిని దేశం మొత్తం చూపిస్తున్నటువంటి ఇట్లాంటి హీరో విషయంలో ఇట్లాంటి వ్యవహార శైలి తగదు అంటూ కూడా ఇప్పటికే రెస్పాండ్ కావడం జరిగింది. మరొక వైపు అటు బండి సంజయ్ కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు. జాతీయ అవార్డు గ్రహీత సినీ నటుడు అల్లు అర్జున్ని కనీసం బట్టలు కూడా మార్చుకోవడానికి సమయం ఇవ్వకుండా నేరుగా బెడ్రూమ్ నుండి ఆయనను లిఫ్ట్ చేయడం, ఆయన్ను తీసుకెళ్లిపోవడం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఒక జాతీయ అవార్డు గ్రహీతను, ఒక ఉత్తమ జాతీయ అవార్డు వచ్చినటువంటి వ్యక్తిని ఇట్లా ట్రీట్మెంట్ చేయడం పోలీసులకు ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా బండి సంజయ్ ఇప్పటికే కామెంట్ చేయడం జరిగింది. భారత సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి స్థాయి అల్లు అర్జున్ది. సో ఆయన్ని ఇట్లా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు అన్నది కూడా, అంటే అల్లు అర్జున్ కు మద్దతుగా ప్రతిపక్షాలు, ఈవెన్ ఫ్యాన్స్ కూడా రెస్పాండ్ అవుతున్నారు. బట్ ఒక ఒంటెత్తు పోకడతో కనీసం అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా బయటకు వస్తోంది. అల్లు అర్జున్ ప్రైవేట్ సెక్యూరిటీతో, ప్రైవేట్ బౌన్సర్లతో థియేటర్లోకి వచ్చారు. సో అక్కడ తొక్కిసలాట కావడానికి అల్లు అర్జున్ కారణం అంటూ కూడా. బట్ ఇక్కడ సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో అది ఇప్పుడు సంచలనంగా మారింది. పోలీసులను సెక్యూరిటీ కోరుతూ ఈ సినిమా పుష్ప 2 రిలీజ్ సందర్భంగా వేస్తున్నటువంటి బెనిఫిట్ షో ఏదైతే ఉందో ఆ షోకి సంబంధించి మాకు సెక్యూరిటీ కావాలి, హీరో వస్తున్నారు, హీరోయిన్ వస్తున్నారు, సినిమాకి సంబంధించినటువంటి యూనిట్ మొత్తం కూడా వస్తున్నారు. సో వస్తున్నటువంటి క్రమంలో హెవీ క్రౌడ్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఫ్యాన్స్ తొక్కిసలాట, క్రౌడ్ తొక్కిసలాట ఉంటుందన్నటువంటి అంశం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో కూడా సంధ్య థియేటర్ యాజమాన్యానికి పోలీసులకు లేఖ రాయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ లేఖను బేస్ చేసుకొని తీర్పు ఎట్లా ఉండబోతుంది అన్నది కూడా చూడాలి. ఒకవేళ లేఖ రాస్తే గనక ఇది పోలీసు వైఫల్యంగా చూసేటువంటి అవకాశాలు.